చంద్రకళ తన స్టోర్ రూమ్లో పడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విరాట్ వస్తూ ఉంటాడు. చంద్ర అలా పడుకోవటం చూసి చంద్రకళ దగ్గరికి వచ్చి కూర్చొని చాలా ప్రేమగా తననైతే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ చంద్రకళని చూస్తూ, ఏ రాక్షసి, ఈరోజు నీ పుట్టినరోజు అన్న విషయం నాకు తెలుసు. నువ్వు నా నా విషెస్ కోసం ఎదురు చూస్తావన్న విషయం కూడా నాకు తెలుసు. నేనే నీకు ముద్దు మొదట ఆ విష్ చెయ్యాలి అని చెప్పి నేను ఇలా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ బాగా నిద్రలో ఉండటం చూసి, నీకు నేను లేపి ఇప్పుడు విష్ చేయలేకపోతున్నాను, కానీ నీకు విష్ చేయడానికే ఇక్కడికి వచ్చాను. అది నాదే మొదటి విష్ అయ్యి ఉండాలని ఇలా చెప్పడానికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న చంద్రకళని చూస్తూ ఉండిపోతాడు. నువ్వు నా బంగారం అని చెప్పేసి అయితే అంటూ తనకి దిష్టిని తీసి తనకి ముద్దులైతే పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం బాగా నిద్రలో ఉండటంతో, సరే తను పడుకుంది కదా, తనకి ఎలాగైనా సరే మంచిగా ఈరోజు అంతా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ తనకున్న దిష్టిని మొత్తం తీసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ వైపు ప్రేమగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం, సరే నేనే నీకు ఎలాగైనా మొదటి విష్ చేశానని తెలియాలి కదా, అందుకే ఇప్పుడు ఈ పని చెయ్యబోతున్నాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అద్దం దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే చంద్ర అని చెప్పేసి అయితే తన మీద రాస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బర్త్డే విష్ చూసుకొని, నేనే నీకు మొదటి విష్ చేశానని నీకు కూడా తెలియాలి కదా, అందుకే ఇలా చేశాను. నువ్వు ఉదయాన్నే లెగిచేసరికి ఇది ఉంటుంది, ఇది చూసి నువ్వు చాలా సంతోషిస్తావని నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్ర వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.